బయలుదేరాడు కొత్త బిక్షగాడు కొత్త నాటకం బాబాయిని గొడ్డలతో తోలైపేసింది ఎవరు తమ్ముళ్ళని అడుగుతున్నా డ్రామా ఆడాడా లేదా ఆ నేరం మా మీద పెట్టాడా లేదా కోడికత్తి డ్రామా ఆడాడా లేదా నిన్న గులకాయి గులకరాయి డ్రామా ఆయన మీటింగ్ పెట్టాడంట కరెంట్ ఆఫ్ అయిపోయిందంట పవన్ కళ్యాణ్ అక్కడికి వచ్చి ఒక రాయి వేశాడు గులకరాయి లేకపోతే చంద్రబాబు నాయుడు ఒక కుట్ర చేశాడు అత్యా ప్రయత్నం అర్థం చేసుకున్నారా తమ్ముళ్ళు వాళ్ళు అంటున్నారు నీ మీద మా కోపం కూడా ఉంది మాకు క్వార్టర్ బాటిల్ ఇస్తాన్నావ్ బిర్యానీ పెడతావు ఐదు వందల రూపాయల డబ్బులు ఇస్తాన్నావు డబ్బులు ఎగ్గొట్టావు కాబట్టి నాకు ఆ సమయంలో కోపం చేశానని గురకరా చేశానని అతనే చెప్పే పరిస్థితికి వచ్చాడు ఓకే నువ్వంటే మహానాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు ఏదైతే ఒక అబ్బాయి గౌడ అబ్బాయి ఎక్కడైతే రేపల్లెలో చెల్లెల శీలాన్ని కాపాడాలని అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తి గట్టిగా ఇంట్లోకి చెప్పి అక్కరు కాపాడుకోవడానికి ప్రయత్నం చేసి నడి రోడ్డు మీద ఇష్టానుసారంగా పెట్రోల్ వేసి తగలబెట్టారు ఆ రోజు గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి సైకో వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నా ఆ మాట్లాడిగాడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అంటున్నాడు ఆయన నా మీద దాడి చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన దాడి చేసినప్పుడు ఎప్పుడు ఖండించలా నేను ఖండించా ప్రధానమంత్రి ఖండించారు అందరూ ఖండించాం కానీ ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము ఏం మాట్లాడకపోయినా అర్ధ గంటలో మా మీద నెపం వేయడానికి మళ్ళీ డ్రామాలు రాయుడు డ్రామాతో మీ ముందుకు వస్తున్నాడు అందుకే చెప్తున్నా నీ మాట ఎవ్వరు నమ్మరు అది ఒక డ్రామా నా మీద రాయి వేపిస్తావు పవన్ కళ్యాణ్ పైన రాయిలు వేపిచ్చారు మా మీద వేసిన రాళ్ళు దొరికాయి ఈ డ్రామా రాయుడి మీద వేసిన రాయి దొరికిందే తమ్ముళ్ళు ఇంతవరకు ఆ గులకరాయి కనపడందా మీకు ఏంటి రహస్యం అది జగన్మోహన్ రెడ్డి ఆడే నాటకాలు